Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఎండలో చల్లగా పొట్టలో హాయిగా ఉండే స్వీట్ లస్సీ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే పోదాము. ఈ లస్సీ ఎలా చేయాలనో మనం బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఫైవ్ మినిట్స్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే పోదాం. ఈ లస్సీ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా అయితే నేను లస్సీ కోసం ఒక అర లీటరు పెరుగు అయితే తీసుకున్నాను. ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది. చూడండి నేను ఇంట్లో చేసుకున్న పెరుగు అన్నమాట ఇది. చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా బాగుండాలి. పుల్లంగా ఉండే పెరుగు అయితే అస్సలు బాగుండదు. ఈ సమ్మర్లో ఇలాంటివి కనుక తాగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగుని ఏంటంటే మనం ఇలాంటి పెద్దగా గుంటగా ఉండే గిన్నె కానీ ఇలాంటి చెమ్ములు కానీ దీంట్లో వేసుకోవాలి. నేనైతే మిక్సీలో అయితే వేయడం లేదు, మనకి లస్సీ సెంటర్లో ఇలాగే చేస్తారు కాబట్టి నేను అలాగే చేస్తున్నాను. ఇప్పుడు పెరుగు అంతా ఇందులోకి వేసేసుకుంటున్నాను. మొత్తం పెరుగు అయితే వేసేసుకోవాలి. చూడండి పెరుగు అయితే అంతా ఇందులోకి వేసేసాను. కొద్దిగా కూల్ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు తిప్పుకొని వేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కొన్ని వేసుకుంటున్నాను. స్పూన్ అయితే తీసేద్దాము. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకోవాలి. మన స్వీట్కి తగ్గట్టు ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు గ్లాసులు చేస్తున్నాను కాబట్టి ఒక నాలుగైదు స్పూన్ల షుగర్ అయితే వేసాను. ఇప్పుడు కవం తీసుకొని అయితే బాగా మనము తిక్కుగా బాగా మనకి నురగ వచ్చే వరకు బాగా ఇలాగా మనము చిలుక్కోవాలి. చాలా తిక్కుగా ఉండాలి, పలసగా అయితే ఉండకూడదు. మనకు బాగా ఇలా తిప్పంగా తిప్పంగా బాగా మనకి వెన్న బటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పటి వరకు బాగా ఇలా తిప్పుకోవాలి. కవంతో బాగా చిలుక్కోవాలి. ఇది మజ్జిగ చిలకడం అంటారు కదా, అలాంటిది అనమాట. ఇప్పుడైతే బాగా మనకి తిక్కుగా మనకి ఆ గడ్డలు పెరుగు గడ్డలు గడ్డలుగా అయితే ఉండకుండా బాగా స్మూత్గా వచ్చే వరకు బాగా ఇలాగే చిలుక్కోవాలి. ఇలా చిలుక్కుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మిక్సీలో వేస్తే అంతగా బాగుండదు. మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదేం పెద్ద కష్టమేమి ఉండదు, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. బయట అయితే మనం ఒక గ్లాస్ తాగాలంటే మనకు వందలు అయిపోతాయి. ఒక ఇద్దరు ముగ్గురు తాగాలంటే మనం ఇంట్లోనే విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఈ లస్సీ మనకి ఎండలో వడదెబ్బ తగలకుండా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా చూడండి, బటర్ అయితే ఇప్పుడు బయటకు వస్తుంది చూడండి. ఈ విధంగా బాగా నురుగు రావాలి మనకి. అప్పటి వరకు బాగా ఇలా చిలుక్కోవాలి.
కూల్ వాటర్ వేసుకొని చిలుక్కుంటే చాలా బాగుంటుంది. మనకి తినేటప్పుడు ఇక్కడ పైన నురుగు వస్తుంది కదా బటరు, మనకి నోట్లో తగిలేటప్పుడు బాగుంటుంది. ఇలాగే చిలుక్కోవాలి బాగా, ఒక ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది బాగా చిలుక్కునేదానికి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా వస్తే సరిపోతుంది. చూడండి మీగడంతా ఎంత బాగా పైకి వచ్చిందో, నురగ నురగగా క్రీమీ క్రీమీగా అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే మనం గ్లాసులోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే కవ్వం అయితే తీసేద్దాం. చూడండి కనిపిస్తుంది కదా నురగ నురగగా, చూడండి ఎంత బాగుందో. నోట్లో ఈ విధంగా తగులుతుంటే మనకి చాలా బాగుంటుంది క్రీమీ క్రీమీగా. ఇప్పుడైతే కవ్వం తీసేసుకుందాము. పల్చగా అయితే అస్సలు ఉండకూడదు ఫ్రెండ్స్, బాగా తిక్కుగా ఉండాలి. చూడండి ఎంత తిక్కుగా ఉందో. పలసగా ఉంటే మనకి లస్సీ అంత టేస్ట్ అయితే ఉండదు, తిక్కుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే మనం గ్లాసుల్లోకి అయితే వేసేసండి. ఇప్పుడు చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ విధంగా అయితే ఉండాలి తిక్కుగా. ఇక్కడైతే నేను ఒక మూడు గ్లాసులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ లస్సీ గ్లాసులోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు పోసేసుకుందాం గ్లాసులోకి. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా తిక్కుగా ఉండాలి, అప్పుడే మనకు అంత టేస్ట్ వస్తుంది. అన్ని గ్లాసులకైతే వేసేసుకోవాలి. నాకైతే అర లీటర్ పాలకి మూడు గ్లాసులకి కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇంకా కొద్దిగా దీంట్లో కూడా పోసేద్దాము. కరెక్ట్గా నాకు అర లీటర్ పెరుగు అయితే నాకు మూడు గ్లాసులకైతే వచ్చింది. ఇప్పుడు మనం కొద్దిగా పైన మేగడ వేసుకుందాం. కొద్ది కొద్దిగా మేగడ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఫ్రెష్గా ఉండే మేగడ వేసుకోవాలి. చూడండి ఇలా పైనే వేసుకోవాలి. క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది మనం తాగేటప్పుడు అయితే. ఎంత బాగా వచ్చిందో చూడండి. అన్నిట్లోకి వేసేసుకోవాలి. మేగడ వేసిన తర్వాత కొద్దిగా మనకి ఉంటేనే వేసుకోండి. బాదం పప్పు జీడిపప్పు కొద్దిగా పైనే విధంగా వేసుకోండి, ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో. అయిపోయింది స్వీట్ లస్సీ అయితే. చూడండి ఎంత బాగుందో. ఎండలో ఈ విధంగా చేసుకొని తాగండి, బయట తెచ్చుకోకుండా. ఎంత బాగుంటుందో, హెల్త్ కూడా చాలా మంచిది. ప్లీజ్ మీకు గనక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకైతే కామెంట్లో తెలియజేయండి, నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. బాయ్.